Welcome to my channel Ashwatha cooking. ఈరోజు నేను చేయబోయేది మసాలా దోస చేయబోతున్నా. కొబ్బరి పచ్చడి మసాలా దోస.
ఫస్ట్ చట్నీ చేసుకుందాం.
కొద్దిగా పల్లీలు వేద్దాం, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకుందాం, ఒక స్పూన్ నూనె పోసుకుందాం. మంచిగా దోరగా వేంపుదాం. కొద్దిగా చింతపండు, కొబ్బరి మంచిగా దోరగా వేంపి మిక్సీలో తీసుకుందాం. ఉప్పు కొంచెం వేద్దాం. మిక్సీ పట్టుకొని వద్దాం. మిక్సీ పక్కన పెట్టేసి మళ్ళీ అదే కాయడ పెట్టి ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసుకుందాం. ఆవాలు ఒక స్పూన్ వేద్దాం. మినప్పప్పు రెండు స్పూన్లు, ఉల్లిపాయలు తరుగు పెట్టుకున్న పొడవుగా ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక కప్పు ఉల్లిపాయలు సన్నగా పొడవుగా తరుగు పెట్టుకున్నది, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు చీలికలు మంచిగా దూరగా వేంపుదాం. టమాటా ఒక ఒకటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దూరగా పెట్టుకున్నాం. ఆల్రెడీ ఉడకబెట్టుకున్న రెండు ఆలుగడ్డలు మంచిగా మెత్తగా ఉడకబెట్టి పిసికి కలుపుదాం. దోశకు ఆలు కర్రీ చేసుకుందాం. ఇప్పుడు కొంచెము కలుపుదాం, ఫ్రై అవ్వాలి. చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు. ఇప్పుడు శనగపిండి ఒక స్పూన్ శనగపిండి తీసుకొని మంచిగా నీళ్ళలో కలిపి పోద్దాం కడాయిలోకి. అప్పుడు చిక్కగా బాగుంటుంది దోశకి. మళ్ళీ ఫ్రై చేద్దాం. కూర మంచి దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం. పక్కకు పెట్టుకొని పెంక పెట్టుకుంటాం, దోశ చేద్దాం. ఇప్పుడు పచ్చడికి పోపు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, కరివేపాకు పోపు వేసుకుందాం. మిక్సీ పట్టుకొని వచ్చిన పోపు వేసేద్దాం, పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పెంక పెట్టుకున్నాం.
మంచిగా కలిపి పచ్చడి ఒక బౌల్లో తీసుకుందాం. అంత లోపల ఒక చిన్న గిన్నెకి తీసుకుందాం. మిక్సీలో ఇంకా తీసుకొని పక్కకు పెట్టుకుందాం. అయిపోయినాక ఇప్పుడు దోశ పిండి కొత్తిమీర ఫ్లేవర్ కోసం వేద్దాం కూరలకి. ఇప్పుడు దోశ పిండి ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న పిండి ఉంది. సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. వాటర్ పోసి చిక్కగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్గా కలుపుకుంటే దోశ బాగా వస్తుంది. ఇప్పుడు వేస్తాం దోశ. రెండు గంటలు వేద్దాం. మంచిగా కలుపుదాం. మంచిగా పెంక నిండా పెద్దగా చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ వద్దు, ఒక స్పూన్ చాలు. మంచిగా కలర్ రావాలి. దాని మీద మసాలా వేసి రాద్దాం. ఇది మసాలా దోశ. ఇప్పుడు మంచి టేస్టీగా ఉంటుంది మసాలా దోశ. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకొక దోశ వేద్దాం. ఒక రెండు గంటలు వేసి మంచిగా పెద్దగా వేసుకుందాం. దోశ పెంక ఎంత ఉందో అంత వేసుకోవచ్చు. అయిపోయా. దాని మీద కొద్దిగా స్పూన్ నూనె వేసుకుని మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మసాలా వేసుకుందాం. చుట్టూ కలపకర్లు ఒక దగ్గర పెట్టేసి కూడా ఫోల్డ్ చేయకుండా అట్లనే ప్లేట్ సర్వింగ్ బౌల్ తీసుకోవచ్చు. అయిపోయే దోశ రెడీ. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాము రండి.
మసాలా దోశ.
మసాలా దోశ చట్నీ చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. టిఫిన్ తొందర మంచిగా హోటల్ లాగానే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.